మంచు మనోజ్ మీద అతని కన్న తల్లి ఫిర్యాదు చేసింది పోలీసులకి అనే న్యూస్ వస్తుంది సార్. ఎందుకని ఆవిడే మంచు మనోజ్ మీద ఫిర్యాదు చేశారు?
యా, మంచు మనోజ్ అండ్ మోహన్ బాబు, విష్ణు ఈ ముగ్గురి మధ్య గొడవలు అనేవి దాదాపు 1 ఇయర్ ముందు నుంచి జరుగుతున్నాయి. రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ అయింది. సో ఫస్ట్ ఏమో జల్పల్లి ఆయన ఫామ్ హౌస్ ఉంది. జల్పల్లి ఫామ్ హౌస్లో మనోజ్ గత కొంతకాలంగా ఉంటున్నాడు. సో అక్కడ గొడవలు ఏవో జరిగాయి. గొడవలు జరిగి ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు ఇచ్చుకున్నారు. దాని తర్వాత మొన్న రీసెంట్గా విష్ణు మామూలుగా అమెరికాలో ఉంటాడు, అతను ఇక్కడికి వచ్చాడు. ఈ సందర్భంగా అతను ఉండేది ఫ్యామిలీ దుబాయ్, అమెరికాలో అతను లాస్ ఏంజల్స్లో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కన్నప్ప చేస్తున్నాడు. ఈ వివాదం వల్ల అతను కూడా ఇండియా వచ్చాడు. వాళ్ళిద్దరినీ సిపి కూడా పిలిచారు సుధీర్ బాబు. వీళ్ళు వెళ్ళి బైండ్ ఓవర్ 1 lakh 1 lakh కట్టి బైండ్ ఓవర్ కూడా మా వల్ల గొడవలు జరగవు, పబ్లిక్ న్యూసెన్స్ మా వల్ల ఉండదు అని చెప్పి వచ్చారు. వచ్చినాక మళ్ళీ సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే మంచు మనోజ్ మళ్ళీ పహాడీ షరీఫ్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు. అందులో ఏముందంటే, మా అమ్మ బర్త్డేకి మేమంతా ఉన్నాము, నా 9 నెలల పాప ఉంది, నా భార్య ఉంది, నా భార్య తరపున బంధువులు అంతా ఉన్నారు. విష్ణు నేను లేనప్పుడు విష్ణు వచ్చి జనరేటర్, అంటే అక్కడ పవర్ లేనప్పుడు జనరేటర్తో నడుస్తుంటే జనరేటర్లో చక్కెర కలిపిన షుగర్ కలిపిన డీజిల్ పోసాడు. దానివల్ల పవర్లో విపరీతమైన ఫ్లక్చుయేషన్స్ వచ్చి మేమందరూ భయభ్రాంతం అయ్యాము.
ఓకే.
సో అతను మమ్మల్ని చంపడానికే ఈ పని చేశాడు, మాకు ప్రాణభయం ఉంది విష్ణు వల్ల, మాకు సెక్యూరిటీ కల్పించండి అనేది ఇతను రాశాడు. అది రాసిన ఇమీడియట్గా ఇటు మంచు విష్ణు కానీ మోహన్ బాబు కానీ వాళ్ళ మంచు మనోజ్ వాళ్ళ తల్లి నిర్మలాదేవి కానీ స్పందించలేదు. ఒకరోజు లేటుగా ఆమె పహాడీ షరీఫ్ పోలీసులకి లెటర్ రాసింది. ఆ లెటర్లో ఏముందంటే, మంచు మనోజ్ చెప్పిన ఆరోపణలో వాస్తవం లేదు, విష్ణు కేక్ తీసుకుని వచ్చాడు, నా బర్త్డే జరపడానికి కేక్ తీసుకుని వచ్చి బర్త్డే జరిపాడు, అతనేమి బౌన్సర్లతో కూడా రాలేదు, అతను మామూలుగానే వచ్చాడు, వచ్చి బర్త్డే జరిపేసి తన సామాన్లు ఏవో ఉంటే తన గదిలో ఉన్న సామాన్లు తీసుకొని వెళ్ళిపోయాడు. అతనేమి తను చెప్పినట్టుగా చక్కెర కలిపిన డీజిల్ పోయడం కానీ పవర్ ఫ్లక్చుయేషన్స్ కానీ ఇవేమీ లేవు. అట్లాగే పని మనుషులు వెళ్ళిపోయారు విష్ణు వల్ల అని ఆరోపించాడు. పని మనుషులు విష్ణు వల్ల వెళ్ళిపోలేదు, వాళ్ళు అంతకుముందే మానేశారు అనేది చెప్పింది. అట్లాగే విష్ణుకి మంచు మనోజ్కి ఈ ఇంట్లో ఎంత హక్కు ఉందో విష్ణుకు కూడా అంతే హక్కు ఉంది అనేది ఆమె లెటర్ రాసింది. ఇది ఒక రకంగా షాకింగ్ ఉంది. ఎందుకంటే మొన్నటి వరకు మంచు మనోజ్ అమ్మ నీ కోసం ఏమన్నా చేస్తానని ఒక ప్రకటన ఇచ్చాడు సినిమాటిక్గా.
అవును సార్.
అంతకుముందు కూడా మా అమ్మకి బాగాలేదని మా నాన్న చెప్తున్నాడు, హాస్పిటల్లో చేరండి, అదంత అబద్ధం, ఆమె ఇంట్లోనే ఉంది అనేది ఒకటి చెప్పాడు. ఇలాగా అమ్మ కోసం తాను ఉన్నట్టు, అమ్మకి నాకు మధ్య కూడా గొడవలు పెడుతున్నాడు విష్ణు అనేది కూడా చెప్పాడు. అమ్మని కూడా వాళ్ళు ట్రాప్ చేశారు అనేది కూడా చెప్పాడు. అయితే ఇక్కడ ఇప్పుడు ఈమె పహాడీ షరీఫ్ పోలీసులకి ఈ లెటర్ రాయడం వల్ల మనోజ్దే తప్ప, మనోజ్ వర్సెస్ మొత్తం ఫ్యామిలీ ఒకవైపు కనిపిస్తుంది మనకి.
అవును సార్.
మనోజ్ అండ్ మౌనిక ఒకవైపు, మొత్తం ఫ్యామిలీ అంటే విష్ణు, మనోజ్ వాళ్ళ తల్లి.
మోహన్ బాబు.
యాక్చువల్గా ఈమె విష్ణుకి తల్లి కాదు, మనోజ్కి తల్లి. ఎందుకంటే మోహన్ బాబుకి ఇద్దరు భార్యలు, మొదటి భార్య విద్యాదేవి, ఆమె పిల్లలే మంచు లక్ష్మి అండ్ మంచు విష్ణు. ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ సిస్టర్ ఏమె చెల్లెలు నిర్మలాదేవిని పెళ్లి చేసుకున్నాడు. నిర్మలాదేవికి మంచు మనోజ్ పుట్టాడు. సో ఇప్పుడు మామూలుగా అయితే జనరల్గా చూసుకున్నప్పుడు మన సవతి తల్లి కాన్సెప్ట్లో చూస్తే ఆమె కన్న కొడుకు వైపు ఉండి వాళ్ళకి వ్యతిరేకంగా ఉండాలి రూల్ ప్రకారం.
అవును సార్.
కానీ అలా లేదు ఆమె. అంటే అర్థం ఏంటి, మనోజ్లో ఏదో ప్రాబ్లం ఉంది అన్న వార్తలు ఇప్పుడు ఎక్కువ బయటకు వస్తున్నాయి. ఎందుకంటే విష్ణుకి మనోజ్ కంపేర్ చేసినప్పుడు విష్ణు ఏమో డిసిప్లైన్గా ఉంటున్నాడు, వ్యాపారాలు చూసుకుంటున్నాడు, అమ్మ నాన్నని చూసుకుంటున్నాడు, ఏదన్నా సమస్యలు వస్తే డీల్ చేస్తున్నాడు. అక్కడ మోహన్ బాబు యూనివర్సిటీలో ఉండే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ని కూడా బాగా చూసుకుంటున్నాడు. వరల్డ్ వైడ్గా ఇతర యూనివర్సిటీతో టైఅప్లు తీసుకురావడం, మంచి సీఈఓలను అక్కడ సెట్ చేయడం, ఫ్యాకల్టీని పెట్టడం, ఇవన్నీ అతను చూసుకుంటున్నాడు. మనోజ్ ఏమో ఏమీ చూసుకోవట్లేదు. పైగా వీళ్ళకి ఇష్టం లేని మౌనికారెడ్డి, భూమా మౌనికారెడ్డిని మనోజ్ పెళ్లి చేసుకున్నాడు. ఫ్యామిలీకి ఎవరికి ఇష్టం లేదు, ఒక్క మంచు లక్ష్మి మాత్రమే మనోజ్ వైపు ఉంటుంది.
అవును సార్.
అయితే ఇప్పుడు విష్ణు మంచు లక్ష్మిని బెదిరించాడని కూడా ఒక వార్త వచ్చింది. నువ్వు బెదిరించాడంటే చెప్పుండొచ్చు, నువ్వు ఇన్వాల్వ్ కావద్దు ఈ గొడవలో, అనవసరంగా మళ్ళీ నువ్వు పెంచొద్దు దీన్ని అని చెప్పినట్టు ఆమె వచ్చి కూడా వెళ్ళిపోయింది.
అదే.
ఆమె అప్పటి నుంచి ఏదో 2-3 నర్మగర్భంగా పోస్టులు పెట్టింది తప్ప ఆమె దీంట్లోకి ఇన్వాల్వ్ కావట్లేదు. సో ఏదో కాంప్లెక్స్ ఇష్యూగా ఉంది. మామూలుగా సాల్వ్ చేసుకునేది అయితే ఎందుకు బయట మోహన్ బాబు ఏమి బుర్ర తక్కువవాడు కాదు కదా, చాలా సీనియరు, ఆయనకున్న అపారమైన జ్ఞానం ఉంది.
అవును సార్.
ఆయన అంతో ఆవేదనగా 2 సార్లు ఆడియో రిలీజ్ చేశాడంటే దాంట్లో కూడా ఆయన మేము ఏడుస్తున్నాం రా, నీ అమ్మ నేను మా మొత్తం పరువునంతా బజార్లోకి తీసుకెళ్ళావు కదరా అని ఆయన చాలా ఆవేదన చెందాడు. అంటే మనోజ్ ఎమడలేకపోవడమా, మొత్తం ఫ్యామిలీ స్ట్రక్చర్లో ఆ బిజినెస్లు చూసుకోలేకపోవడమా, లేకపోతే టూ మచ్ ఇండిపెండెన్స్గా అతను ఇండిపెండెంట్గా ఫీల్ కావడమా, ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి. అట్లాగే ఆస్తులకు సంబంధించిన ఇష్యూస్ కూడా ఉన్నాయి. అది ఎవరు చెప్పట్లేదు. మనోజ్ ఏమో ఆత్మగౌరవం కోసం నేను పోరాడుతున్నాను అంటాడు. అక్కడ మంచు విష్ణు కూడా అదే చెప్తాడు, ఆస్తులు ఏది లేదని.
హ్మ్.
అసలు నేను ఆస్తులు నా ఇష్టంరా, నేను ఎవరికైనా ఇస్తాను, లేకపోతే ఎవరికో రాసి ఇచ్చేస్తాను అని కూడా మోహన్ బాబు అన్నాడు.
హ్మ్.
అంటే ఆస్తుల పంపకాలు ఇంకా క్లియర్గా అవ్వలేదు, ఆ గొడవలు కూడా ఉండొచ్చు.
హ్మ్.
అట్లాగే అన్నిటికంటే కూడా మౌనికారెడ్డికి సంబంధించి గొడవ ఎక్కువగా ఉంది. మౌనికారెడ్డి అంటే ముందు నుంచి వాళ్ళకి ఇష్టం లేదు, ఆమె తర్వాత వాళ్ళ ఇంట్లో మకాం పెట్టేసరికి ఇంకా వాళ్ళకి ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
రెండోది మోహన్ బాబు క్లియర్గా చెప్పాడు, వీడు భార్య మాటిని విపరీతంగా తాగుతున్నాడు, పని వాళ్ళని కొడుతున్నాడు, ఆ మధ్య ఒకరిని ప్రాణాపాయం వచ్చే విధంగా కొట్టాడు అని కూడా ఆయన ఆడియోలో చెప్పాడు.
హ్మ్.
అంటే మంచు మనోజ్ మొత్తం ఫ్యామిలీకి బర్డన్గాను తలనొప్పిగా మారాడా అన్న డౌట్ వస్తుంది.
హ్మ్.
ఇక్కడ మనలాంటి వాళ్ళకి వచ్చే డౌట్ ఏంటంటే, జల్పల్లి ఫామ్ హౌస్లో మోహన్ బాబు ఆయన భార్య ఉంటున్నారు, మంచు విష్ణు ఊర్లోనే లేడు, దుబాయ్లో ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్. అవును సార్.
కొంతకాలం నుంచి మనోజు మౌనిక వాళ్ళ ఫ్యామిలీ అక్కడ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు గొడవలు వచ్చినాక ఇతను వెళ్ళిపోయాడు. ఆ రోజు గొడవలు చూసాము, మన జర్నలిస్ట్ని కొట్టిన రోజు మంచు మనోజ్ వల్లే అది గొడవ జరిగింది.
హ్మ్.
మనోజ్ వెళ్ళి తన బిడ్డను తీసుకురావడానికి వెళ్ళినప్పుడే తనే జర్నలిస్ట్ని తీసుకెళ్ళాడు. ఆ కోపంలో ఆయన జర్నలిస్టులను కొట్టాడు మోహన్ బాబు. అప్పుడు అందరూ జర్నలిస్టులు తప్పని కూడా అన్నారు, అర్ధరాత్రి వీళ్ళకేం పని వాళ్ళ ఇంట్లో అని. వీళ్ళేమో అర్ధరాత్రి పోలేదు, మనోజ్ పిలిస్తే మనోజ్కి సెక్యూరిటీగా వెళ్ళారు వీళ్ళు.
అవును సార్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ తప్పేం కాదు. మీడియా ఇప్పుడు నాకు ఒక సెక్యూరిటీగా మీరు రండి అని ఒక హీరో పిలిస్తే వెళ్తారు కదా, అలాగే వెళ్ళారు తప్ప పోయి ఆడ వీళ్ళేం గొడవ చేసింది లేదు కదా.
హ్మ్.
ఆయన బయట వచ్చినప్పుడు చెప్పండి సార్ అని మైక్ అడిగాడు ఇతను, అది తప్పేముంది, ఆయన వర్షన్ చెప్పుండొచ్చు.
అవును. హ్మ్.
సో ఇలాగా అది అయిపోయింది కదా. ఆ తర్వాత ఇప్పుడు గొడవ, ఈ చక్కెర గొడవ, మళ్ళీ మనోజ్ ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్ళాడు అంటే బర్త్డేకి వెళ్ళాడు అనేది ఒక వార్త.
హ్మ్. హ్మ్.
బర్త్డేకి వెళ్ళినట్టుగా లేదు, మళ్ళీ అక్కడ ఉంటున్నట్టుగా అనిపిస్తా ఉంది వాళ్ళు చెప్పిన పద్ధతి చూస్తే.
ఓహ్! హ్మ్. హ్మ్.
అంటే ఇదేదో డ్రామానా వీళ్ళందరిదని కూడా కొన్ని పుకార్లు వచ్చాయి, ఇదంతా కన్నప్ప కోసం వీళ్ళ ఫ్యామిలీ డ్రామానా అని.
హ్మ్.
కానీ మోహన్ బాబు ఆడియో చూస్తే డ్రామాగా లేదు, ఆయన చాలా ఆవేదనగా ఉంది. ఆ రోజు కొట్టేటప్పుడు కూడా చూస్తే డ్రామా అనిపించట్లేదు. సో మరి ఏంటి ఇది, సిల్లీగానూ ఉంది వీళ్ళ వ్యవహారం.
హ్మ్.
రాను రాను చూస్తే చాలా సిల్లీగా ప్రతిదానికి పోలీసులు కూడా తలపట్టుకునే పరిస్థితి ఉంది.
హ్మ్.
ఒక పక్క కోర్టుకు కూడా వెళ్ళింది. మరి దీన్ని ఇప్పుడు కొత్తగా ఈమె లేఖతో బయటపడిన విషయం అంటే కంప్లీట్గా మనోజ్ ఐసోలేట్ అయిపోయాడు, మనోజ్కి ఏ రకమైన సపోర్ట్ ఆ ఫ్యామిలీ లేదు. సో అలాంటప్పుడు మనోజే దీన్ని పరిష్కరించుకోవాల్సిన బర్డన్ కూడా మనోజ్ మీదే ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఫ్యామిలీ అంతా ఇదిగా ఉన్నప్పుడు మనోజ్ అనేది తప్పుపడుతున్నప్పుడు మరి మనోజ్ ఇప్పుడు ఇసుక చక్కెర పోసింది కరెక్టా కాదా అనేది ఎలా తేలాలి? మనోజ్ ఆరోపిస్తూ పోలీసులు, ఈమెమో పోలీసులకి ఈ లేఖ పెట్టింది, పోలీసులకు కూడా తలనొప్పి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా పరిష్కరించాలి.
హ్మ్. అవును సార్. హ్మ్.
సో ఆరోపించాడు కాబట్టి మనోజే ప్రూఫ్స్ ఇవ్వాలి పోలీసులకి.
హ్మ్.